శ్రీమాత్రే నమః. జై దాడితల్లి. బొబ్బిలి గొల్లపల్లి మధ్యలో వెలిసిన శ్రీ దాడితల్లి అమ్మవారి దేవాలయంలో ప్రతి సంవత్సరం జరిగినట్లే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా దేవీ నవరాత్రి మహోత్సవాలు తేదీ మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జరుగుతాయి. ప్రతిరోజు ప్రతిరోజు ఉదయం సామూహిక కుంకుమ పూజలు భక్తులచే జరిపించబడతాయి. వీటి కొరకు మూడు వందల ఒక్క రూపాయలు చెల్లించినట్లయితే మీరు వచ్చినా రాకపోయినా మీ పేరుతో ప్రతిరోజు మొదటి అర్చన జరుగుతుంది. ప్రతిరోజు తెల్లవారి నాలుగు నుంచి ప్రారంభమవుతాయి. అలాగే బ్యాచ్ వారీగా పూజలు జరుగుతాయి. సాయంత్రం శ్రీచక్రార్చన, విశేష హోమం, విశేష అర్చన జరుగుతుంది రోజుకొక దంపతులచే. అలాగే ఐదవ తేదీ శనివారం అన్నపూర్ణాదేవి అవతారం. ఆ రోజు అమ్మవారికి భక్తులందరూ ఇంటి దగ్గర తయారు చేసిన ప్రసాదం తీసుకొచ్చినట్లయితే అమ్మవారి నివేదన చేసి ప్రత్యేకంగా ఈ ప్రసాద నివేదన చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఉదయం పది గంటలలోపు అర కేజీ స్వీటు, మూడు కేజీల బియ్యం, ఇరవై ఒక్క రూపాయి ఇచ్చి పేరు నమోదు చేసుకుంటారు. వీరు పదకొండున్నరకు వచ్చి మీ యొక్క ప్రసాదాలు ఎన్ని తయారు చేసినా అవన్నీ కూడా నివేదన చేసి మీ ప్రసాదాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రసాదాలు ఇంట్లో అందరూ భుజించడం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందుతారు. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఈ అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారికి అన్ని రకాల ప్రసాదాలు, అమ్మవారు ఇచ్చిన ప్రసాదం అమ్మవారికి సమర్పించడం అనేది అత్యంత విశేషం. అలాగే లక్ష్మీదేవి పూజ ఈ సంవత్సరం విశేషంగా ఎనిమిదవ తేదీ లక్ష్మీదేవి పూజ మంగళవారం భక్తులు స్వహస్తాలతో చిల్లర కాయిన్స్ పసుపు కొమ్ములతో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ కాయిన్స్తో అమ్మవారికి అర్చన చేయించడం జరుగుతుంది. దానికి ముందుగా పేరు నమోదు చేసుకుంటారు. అలాగే సరస్వతి పూజ తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పది గంటలకు విద్యార్థుల కోసం ప్రత్యేకంగా సరస్వతి పూజ, మేధా దక్షిణామూర్తి, హయగ్రీవుడు విద్యార్థుల కోసం ప్రత్యేకంగా పూజ చేయడం జరుగుతుంది. దానికోసం అరవై రూపాయలు చెల్లించి పేరు నమోదు చేసుకుంటారు. అలాగే ఈ అక్షరాభ్యాసాలు కూడా జరుగుతాయి. ఈ పూజ అనంతరం అక్షరాభ్యాసాలు కూడా జరుగుతాయి. దసరా మరుసటి రోజు అమ్మవారికి అంటే పదమూడవ తారీఖు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి అమ్మవారికి నూట ఎనిమిది లీటర్ పాల అభిషేకం జరుగుతుంది. అలాగే ఈ మధ్యలో అమ్మవారికి ప్రతిరోజు కూడా పట్టుచీర అమ్మవారికి కట్టించడం జరుగుతుంది. ఎవరైనా పట్టుచీర ఇద్దామనుకున్న వారు ముందుగా పేరు నమోదు చేసుకున్నట్లయితే వారి పేరు మీద మొదటి పూజ పట్టుచీర సమర్పించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం పది రోజులు కూడా అమ్మవారికి ఉంచిన నరఘోష లక్ష్మీ యంత్రం కింద సంవత్సరం కొంతమందికే అందే, కొంతమంది లేవన్నాం. కొంత కొన్ని మాత్రం తెప్పించడం జరుగుతుంది. ఎవరైతే నరఘోష యంత్రం, లక్ష్మీ యంత్రం కావాల్సిన వారు ముందుగా పేరు నమోదు చేసుకున్నట్లయితే రెండు కూడా పూజ చేసి పది రోజులు ఉంచి దసరా మరుసటి రోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. అది లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే. కాబట్టి భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క నవరాత్రి మహోత్సవాలలో అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి ప్రార్థన. జై దాడితల్లి, శుభం.